BJP BRS ల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. అభ్యర్థులే కాదు, అనుచరులు కూడా తగ్గేదేలే అన్నట్లు సవాల్కా జవాబిస్తున్నారు. నాన్ లోకల్ అంటూ BRS అభ్యర్థిని టార్గెట్ చేసుకున్నారు కమలం party candidate. So top to bottom మీ సంగతి ఏంటని కష్టమంటోంది కారు పార్టీ క్యాడర్. ఇంతకీ ఎక్కడిది సీన్?
లోకల్, నాన్ లోకల్ పార్టీల మాటల యుద్ధం. మెదక్లో పొలిటికల్ హీట్. medak పార్లమెంటు పరిధిలో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. BRS పార్టీ medak ఎంపీ అభ్యర్థిగా వెంకట్రామిరెడ్డికి టికెట్ ఖరారు చేయడంతో medak పాలిటిక్స్ ఏక్దమ్ హీటెక్కాయి. పార్టీలు పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించక ముందే BJP BRS నేతల మధ్య మాటల యుద్ధం మొదలైంది. అభ్యర్థుల మధ్య డైలాగ్ వార్ నడుస్తుంటే అటు పార్టీల నేతలు, క్యాడర్ కూడా తగ్గేదే లేదంటూ తొడగొడుతున్నారు. medak పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో BRS BJP మధ్య లోకల్ నాన్ లోకల్ గొడవ రోజురోజుకీ ముదురుతోంది. BJP ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు BRS పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. BRS నేతలు కూడా అంతే సీరియస్ గా కౌంటర్ అటాక్ చేస్తున్నారు. ఎంపీ అభ్యర్థిగా రఘునందన్ రావు పేరును BJP ప్రకటించిన కొద్ది రోజులకే ఎమ్మెల్సీ వెంకట్రామిరెడ్డిని అభ్యర్థిగా అనౌన్స్ చేసింది BRS. ఎంపీ టికెట్ స్థానికేతరుడైన వెంకట్రామిరెడ్డికి ఎలా ఇస్తారంటూ ప్రశ్నించారు రఘునందన్ రావు. పోటీకి మీ పార్టీలో ఉద్యమకారులే లేరా అంటూ BRS ని ఆత్మరక్షణలో పడేసే ప్రయత్నం చేశారు. medak ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని టార్గెట్ చేసిన రఘునందన్ రావు BRS పార్టీ, కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుపై కూడా తీవ్ర విమర్శలకు దిగారు. 10 ఏళ్లు పాలించిన BRS కి స్థానిక అభ్యర్థి దొరక్కపోవడం బాధాకరమని, వందల కోట్లు తీసుకుని BRS ఎంపీ సీట్లు అమ్ముకుంటోందని తీవ్ర ఆరోపణలకు దిగారు BJP అభ్యర్థి. వెంకట్రామిరెడ్డి నాన్ లోకల్ అన్న విషయాన్ని ప్రధానంగా ఫోకస్ చేస్తూ BRS ని టార్గెట్ చేస్తున్నారు BJP అభ్యర్థి రఘునందన్ రావు. రఘునందన్ వ్యాఖ్యల్ని లైట్ తీసుకుంటున్నారు BRS ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి. తాను నాన్ లోకల్ని కాదని medak పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోనే ఉండే వ్యక్తినంటూ అంటున్నారాయన. BRS పై, పార్టీ అధినేతపై రఘునందన్ వ్యాఖ్యలకు గట్టి కౌంటరే ఇస్తున్నాయి medak BRS శ్రేణులు. కరీంనగర్కు చెందిన ఈటల రాజేందర్ మల్కాజ్గిరిలో పోటీ చేయడంపై BJP నాయకత్వాన్ని రఘునందన్ ముందు ప్రశ్నించాలంటున్నారట BRS నేతలు. ప్రచారంలోనూ రఘునందన్ టార్గెట్గా ప్రశ్నలు గుప్పిస్తున్నారు.
నేను పటాన్చెరు అంటే medak పార్లమెంట్ నియోజకవర్గంలో నా ఇల్లు. నేను ఉండేది medak పార్లమెంట్ నియోజకవర్గంలో స్థిర నివాసము. జిల్లా కలెక్టర్గా సిద్దిపేటలో పనిచేశాను. ఎమ్మెల్సీగా నేను ఉండేది నివాసం పార్లమెంట్ నియోజకవర్గంలో.
ఇంకొక మాట వాస్తవంగా చెప్పాలంటే వారు పార్లమెంట్ నియోజకవర్గంలో నివసిస్తలేరు, కానీ నేను మాత్రం పార్లమెంట్ నియోజకవర్గంలో నా ఇల్లు, నా సొంత ఊరు.
medak పార్లమెంటు నియోజకవర్గంలోని సీనియర్లను కాదని టికెట్ ఎలా తెచ్చుకున్నారని రఘునందన్ రావుకు గట్టిగానే కౌంటర్ ఇస్తోందట BRS పార్టీ. దుబ్బాకలో చెల్లని రఘునందన్ రావు medak ఎంపీ బరిలో ఎలా నెగ్గుతారో చెప్పాలని కౌంటర్ అటాక్ స్టార్ట్ చేశాయి గులాబీ పార్టీ శ్రేణులు. ఎంపీ ఎన్నికల ప్రచారం ఇంకా పూర్తి స్థాయిలో మొదలు కాకముందే మాటల యుద్ధం ఈ రేంజ్లో ఉంటే ముందు ముందు సీన్ ఎలా ఉంటుందో అని చర్చించుకుంటున్నారు medak పబ్లిక్.